ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో గణేష్ చతుర్థి రోజు నుంచి కేతువు సంచారము, ఈ సంచారం వల్ల మీ జీవితాల్లో ఎలాంటి మార్పు వస్తుందో మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching. Vinayaka Chavithi రోజు నీడాగ్రహంగా పరిగణించే కేతువు తన కదలికను మార్చాడు. దీని ప్రభావం మేషం నుంచి మీనరాశి వరకు ఎలాంటి పరిణామాలు ఎదుర్కొంటారు, జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కేతు నక్షత్ర మార్పు. వేద జ్యోతిష్ శాస్త్రం ప్రకారం కేతువు గణేశునికి మధ్య లోతైన సంబంధం ఉంది. జాతకంలో కేతువు అనుకూల అననుకూల ప్రభావాలు నివారించడానికి వినాయకుడిని పూజించాలని నమ్ముతారు. ఈ రోజు సెప్టెంబర్ ఏడవ తేదీ వినాయక చవితి సందర్భంగా చంద్రుడికి చెందిన నక్షత్రంలో ఉన్న కేతువు గ్రహము తన కదలిక మార్చబోతుంది. హస్తా నక్షత్రం రెండవ దశ నుంచి మొదటి దశకు వెళ్ళబోతుంది. ఇది మేషం నుండి మీనం వరకు పన్నెండు రాశులపై శుభ అశుభ ప్రభావాన్ని చూపుతుంది. గణేష్ చతుర్థి సందర్భంగా కేతువు తన కదలికలో వచ్చే మార్పు రాశులపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. జీవితంలో కొత్త విషయాలను అన్వేషిస్తారు. మీరు ఇంతకు ముందెప్పుడూ శ్రద్ధ చూపి ఉండకపోవచ్చు. కేతువు సంచారము జీవనశైలి, ఆహారము, టిఫి ఫిట్నెస్, దినచర్యలో మార్పు గురించి ఆలోచన తీసుకురావచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ సమయంలో మీరు మీ పాత దినచర్యను అనుసరించడంలో విసుగు చెందుతారు. ఇది కొత్త ముఖ్యమైన పనుల ప్రారంభాన్ని సూచిస్తుంది. వృత్తి జీవితంలో పెద్ద మార్పులు వస్తాయి. దీనివల్ల మీరు ప్రగతి పదంలో ముందుకు సాగుతారు. ఈ సమయంలో అనవసరమైన తగాదాలకు దూరంగా ఉండండి. వృషభ రాశి. కేతువు సంచారం తర్వాత మిమ్మల్ని మీరు తెలుసుకోవాలనే కోరిక పెరుగుతాయి. మీరు జీవితంలో స్తబ్దతను అనుభవిస్తున్నట్లయితే మీ జీవితంలో కొత్త మార్పులను తీసుకురావడంలో ఈ సమయం మీకు సహాయం చేస్తుంది. వ్యాపారం గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దాన ధర్మాలు చేయండి. రిలేషన్షిప్లో ఉన్న వ్యక్తులు భావోద్వేగ భంగం కలిగి ఉంటారు. జీవితంలో ప్రతిదీ భిన్నంగా ఉంటుంది. మిథున రాశి. కేతు శుభ ప్రభావం గతంలోని ప్రతికూల సమస్యలను తొలగించడంలో మీకు సహాయం చేస్తుంది. కుటుంబ కష్టాలు రాకుండా ఉండాలంటే ఈరోజు గణేష్ చతుర్థి సందర్భంగా ఆచారాల ప్రకారం గణపతి బప్పని ఇంట్లో పూజించండి. దీంతో ఇంట్లో ఆనందము, శాంతి నెలకొంటాయి. మీరు కుటుంబ జీవితంలో సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు బలపడతాయి. అన్ని కష్టాల నుంచే విముక్తి పొంది జీవితాన్ని ఆనందమయం చేసుకునే సమయం ఇది.
కర్కాటక రాశి. గణేష్ చతుర్థి రోజు కొత్త పనిని ప్రారంభించడానికి ఉత్తమ సమయము. హస్త నక్షత్రంలో కేతువు సంచరించడం వల్ల వ్రాత, బోధన, ఆధ్యాత్మిక పనుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. సోదరులు, సోదరీమణులతో సంబంధాలను బలోపేతం చేయడానికి ఇది మంచి సమయము. సింహరాశి. కేతువు సంచారం మీ జీవితంలో కొత్త అవకాశాలను తెస్తుంది. కొత్త పెట్టుబడి అవకాశాలు ఉంటాయి. కానీ కేతువు ప్రభావం కారణంగా ఆర్థిక విషయాల్లో కూడా అనిశ్చితి ఉండవచ్చు. డబ్బుకు సంబంధించి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి ప్రయత్నించండి. కుటుంబ సంబంధాలను మెరుగుపరిచే సమయం ఇది. కుటుంబంతో పరస్పర అవగాహన పెంచుకోవడానికి ప్రయత్నించండి. మీ కుటుంబ జీవితంలో ఆనందాన్ని తీసుకురావడానికి గణపతి బప్పా మీకు సహాయం చేస్తాడు. కన్యా రాశి. గణేష్ చతుర్థి నాడు గణేశుడి అనుగ్రహంతో మీ జీవితంలోని అన్ని బాధలు మరియు అడ్డంకులు తొలగిపోతాయి. వ్యక్తిగత జీవితంలో చాలా మార్పులు వస్తాయి. గందరగోళ పరిస్థితి తొలగిపోతుంది. శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారు. అయితే మీరు వ్యక్తిగత పెరుగుదల, గౌరవం పొందడం గురించి ఆందోళన చెందుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇది ఉత్తమ సమయము. తులారాశి. మీరు మీ జీవితంలో ఏదైనా విషపూరిత సంబంధాన్ని, కోపము లేదా గతాన్ని వదిలివేయాలనుకుంటున్నారు. గణేష్ చతుర్థి సందర్భంగా గణపతి బప్పాకు ప్రార్థన చేయడం వల్ల మీ జీవితంలో ప్రతికూలత నుండి మిమ్మల్ని మీరు విముక్తి చేసుకోవచ్చు. మార్పులను అంగీకరించండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ కాలంలో విదేశాలకు, మతపరమైన ప్రదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి. కేతు సంచార కారణంగా మీరు కొంతమంది స్నేహితుల నుండి కొంత విరామం తీసుకోవలసి ఉంటుంది. అతను తన ప్రాధాన్యతలను మార్చుకోవాలనుకుంటాడు. మీరు కొత్త వ్యక్తులను అన్వేషిస్తున్నట్లు భావిస్తారు. గణేష్ చతుర్థి పండుగ మీ జీవితంలో ఆధ్యాత్మిక ఆసక్తులను సృష్టిస్తుంది. వ్యక్తిగత ఎదుగుదలకు అనేక అవకాశాలు ఉంటాయి. గణేశుడిని పూజించడం ద్వారా జీవితంలో అన్ని బాధలు మరియు కష్టాలు తీరతాయి. ధనుస్సు రాశి. కేతువు సంచార ప్రభావం వల్ల మీ కెరియర్లో అకస్మాత్తుగా పెద్ద మార్పులు వస్తాయి. ఈ మార్పుల్లో మీరు మీ కెరియర్లో కొత్త ఎంపికల కోసం చూస్తారు. ఇది ప్రయోజనకరంగా ఉండ ఉండకపోవచ్చు లేదా కెరియర్లో అస్థిరతకు దారితీయవచ్చు. వృత్తిపరమైన ఆటంకాలను తొలగించుకోవడానికి గణేశుని పూజించడానికి ఇది ఉత్తమ సమయము. మీ నాయకత్వ నైపుణ్యాలు మరియు మీ వృత్తిపై వారు చూపాలనుకుంటున్న ప్రభావంపై దృష్టి పెట్టండి. దీని గురించి ఆలోచించండి. మకరము. ఇది మిమ్మల్ని మీరు తెలుసుకునే సమయము. దీనితో మీరు కొత్త సవాళ్లను తీసుకోవడం ప్రారంభిస్తారు. జీవితంలో కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ కొత్త ఆధ్యాత్మిక ప్రయాణము గణేశుడి ప్రార్థనతో ప్రారంభం అవుతుంది. జీవితంలో కొత్త విషయాలను అన్వేషించడానికి ఇది సరైన సమయము. గణేష్ చతుర్థి రోజు నుండి మతపరమైన లేదా ఆధ్యాత్మిక యాత్రలను ప్లాన్ చేసేవారికి గణేషుని ఆశీర్వాదం పొందడానికి ఇది ఉత్తమ సమయము. కుంభరాశి. గతాన్ని మర్చిపోయి జీవితంలో కొత్త మార్పులను స్వాగతించడానికి సిద్ధంగా ఉండండి. ఈ రోజు మీ జీవితంలో కొత్త విషయాలను అన్వేషించే అవకాశాన్ని పొందుతారు. గణేషుని పూజించడం ద్వారా జీవితంలో అన్ని బాధలు, ఆటంకాలు తొలగిపోతాయి. మీ మనసుకు శాంతి కలుగుతుంది. మీరు ఆర్థిక సమస్యలతో, ముఖ్యంగా పూర్వీకుల ఆస్తికి సంబంధించిన సమస్యలతో పోరాడుతున్నట్లయితే మీరు గణేశుడి అనుగ్రహంతో మార్గదర్శకత్వం పొందుతారు. ఈ మార్పు సమయంలో సమస్యలను సమతుల్యతను కాపాడుకోండి. మీనరాశి. కేతువు సంచారంతో మీరు కొన్నిసార్లు ప్రాపంచిక సుఖాలను వదులుకొని ఆధ్యాత్మికంగా మారాలని భావిస్తారు. ఇది సంబంధాలలో అపార్థాలను పెంచుతుంది. భాగస్వామితో ఉన్న సంబంధ సమస్యలను పరిష్కరించడానికి గణేషుని పూజించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please support me, subscribe me. Thank you for watching.